హాయ్ ఫ్రెండ్స్, జూలై 17, 2024 బుధవారం రోజున వచ్చే tholi ekadasi చాలా శక్తివంతమైనది. ఈ ekadasi పూజలో తప్పకుండా పాటించవలసిన నియమాలు. tholi ekadasi రోజున పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ekadasi రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. tholi ekadasi రోజున స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో 2 తులసి ఆకులు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంటి గడపలకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే గుమ్మానికి మామిడి ఆకులు కట్టాలి. ఈ tholi ekadasi రోజున లక్ష్మీనారాయణులు ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లాలి. tholi ekadasi పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి పటాన్ని ఎర్రటి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. tholi ekadasi రోజున విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి పటం ముందు తులసీ దళాలను ఉంచి దీపారాధన చేయాలి. ఈ రోజున పూజ ఆచరించేవారు బియ్యపిండిలో కొద్దిగా పాలు వేసి ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. ఈ బియ్యపిండి ప్రమిదలో నెయ్యి వేసి దీపారాధన చేస్తే ఇంట్లో సిరి సంపదలు వరిస్తాయి. దీపాన్ని వెలిగించే ముందు దీపానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి దీపాన్ని తమలపాకులో పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు అలాగే పూలను దీపం దగ్గర ఉంచాలి. ఈ రోజున 5 ఒత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. tholi ekadasi రోజున తులసీ దళాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. tholi ekadasi రోజున పూజలో నైవేద్యంగా వడపప్పు, బెల్లం, పానకం, కొబ్బరికాయ, అరటిపళ్ళను సమర్పిస్తే చాలా మంచిది. tholi ekadasi రోజున ఇంట్లోని ఆడవాళ్ళంతా కాళ్ళకి పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లోని వారంతా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ ఇంటికి శుభం జరుగుతుంది. tholi ekadasi రోజున పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన పసుపు లేదా గంధంతో స్వస్తి గుర్తును వేసి ఆ కొబ్బరికాయని మీ పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ అయిన తర్వాత ఆ కొబ్బరికాయను ఆ దేవునికి నివేదించాలి. ఇలా చేస్తే ఆ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. మనం కోరిన కోరికలు తీరాలంటే tholi ekadasi రోజున విష్ణుమూర్తికి తాంబూలాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా తాంబూలాన్ని నైవేద్యంగా సమర్పించడం వలన ఎటువంటి కోరికలైనా సులభంగా తీరుతాయట.
అలాగే ఈ tholi ekadasi రోజున వీలైనన్ని సార్లు ఓం నమో నారాయణాయ అనే మహామంత్రాన్ని, అలాగే ఓం నమో వాసుదేవాయ అనే మహామంత్రాన్ని జపించడం అధిక పుణ్యాన్ని ఇస్తుందట. అలాగే tholi ekadasi రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఉపవాస దీక్షను ఆచరించేవారు ఉదయం సాయంత్రం రెండు పూటల పూజను తప్పకుండా ఆచరించాలి. మరుసటి రోజు అనగా ద్వాదశి రోజున పూజను ఆచరించి ద్వాదశి గడియలు ఉన్న సమయంలోనే భోజనం చేయాలి. tholi ekadasi రోజున పూజను ఉపవాసాన్ని ఆచరించేవారు మధ్యాహ్నం నిద్రపోకూడదు. ఇలా నిద్రపోవడం వలన పూజా ఫలితం ఉండదు. పూజను ఆచరించేవారు ఉల్లి, వెల్లుల్లి, ముల్లంగి, ఉలవలు, ఇంగువ వంటి పదార్థాలను తినకూడదు. అలాగే ఈ ఏకాదశి ద్వాదశి పూజను ఉపవాస దీక్షను ఆచరించేవారు బయట ఆహార పదార్థాలను తినకూడదు. అలాగే ఏకాదశి విష్ణు స్వరూపమైతే ద్వాదశి లక్ష్మీ స్వరూపం. ఈ రెండు రోజులు కఠిన నియమాలు పాటించాలి. ద్వాదశి రోజున తలకు నూనె పెట్టుకుని స్నానం చేయరాదు. పరుల పట్ల కోపం తెచ్చుకోరాదు. తప్పనిసరిగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఏకాదశి ద్వాదశి తిథులు 2 రోజులు పాటించాలి. ఈ 2 రోజులు క్షవరం చేయించుకోకూడదు. గోళ్లు కత్తిరించుకోకూడదు. అబద్ధాలు ఆడరాదు. జొన్నలతో చేసిన పేలాలను తప్పకుండా తినాలి. వీటిని తినడం వలన ఉపవాసం ఉన్న శక్తిని పుంజుకోవడానికి, వాతావరణంలో కలిగే మార్పుల వల్ల శరీరం వడిలిపోకుండా శక్తిని పెంపొందించడానికి ఈ పేలాల పిండి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజున ఈ పేలాల పిండి తప్పనిసరిగా తినాలని పెద్దలు చెబుతుంటారు. ధర్మసింధు నిర్ణయ సింధు ప్రకారం ఈ రోజున గోపద్మ వ్రతాన్ని ఆచరించాలి. గోపద్మ వ్రతం అంటే గోశాలకు వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముని అర్చించి అక్కడ అప్పడాలను ఉంచి ఆ అప్పడాలను ఒక బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. అలాగే ముత్తైదువులు పండ్లు, తాంబూలం, రవికెల గుడ్డ ఉంచి తాంబూలం ఇవ్వాలి. ఈ రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించి 2, 4, 6 ఇలాంటి సంఖ్యలో ప్రదక్షిణలు చేసి ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించి పుష్పాలను ఉంచాలి. ఈ విధంగా చేసినట్లయితే ఈ ఏకాదశి ప్రతిఫలం మనకి పూర్తిగా అందుతుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏకాదశిలో పాటించవలసిన నియమాలేంటో చూసాం కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.